అటువంటి హృషీకేశాయ నమః. ఇక మూడవది ఒక అందమైన భావన, ఇది భక్తిపరమైన అర్థం ఇక్కడ. ఇది ఎలాంటిది అంటే ఇంద్రియములకు ఆనందం కలుగుతుంది. ఎవరి వల్ల? పరమాత్మ వల్ల. కానీ పరమాత్మ వల్లే ఇంద్రియాలకు ఆనందం కలిగించే వాళ్ళు కొందరు ఉన్నారట. వాళ్ళ హృషీకములకు ఆయనే ఈశుడు. వాళ్ళు ఎవరయ్య అంటే మన చేతులు అన్నీ ముట్టుకుని ఆనందిస్తూ ఉంటాయి, మన నోరు అన్ని తిని ఆనందిస్తుంది, అన్ని బాగా ఆనందిస్తుంది. కానీ వాళ్ళు ఉన్నారే, వాళ్ళ చేతులు విష్ణువుని అర్చించి ఆనందిస్తాయి, వాళ్ళ నోరు విష్ణువుని కీర్తించి ఆనందిస్తుంది, వాళ్ళ చెవులు విష్ణువు గురించి విని ఆనందిస్తాయి. కనుక వాళ్ళ ఇంద్రియములు ఎప్పుడూ హృషీకములయ్యాయి, భగవంతుని తలంచుకుంటే ఆనందిస్తున్నారు. వాళ్ళంటారు, ఎవరిని తలుచుకుంటున్నారు? స్వామిని. ఆ స్వామి ఎవడు? ఇంద్రియాలకు నిజమైన అధిపతి ఆయనే. కనుక మాకు నిజమైన అధిపతి ఎవడో ఆయన్నే మేము కీర్తిస్తున్నాం. ఆదిశంకరులు శివానందలో గొప్ప మాట అంటారు ఇక్కడ. ఒకప్పుడు నా ఇంద్రియాలను నానా విధాలుగా బతిమలాడింది తెలుసా? ఓ నా నోరా విష్ణువుని కీర్తించు, ఓ చెవి విష్ణు కథలు విను. ఎంత బతిమలాడతామో, పిబరే రామరసం అన్నారు. ఎవరు? సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారు. పిబరే రామరసం. అలాగే చేతః శ్రీరామం చింతయ జీమూత శ్యామం. ఎంత బతిమలాడాలండి. మానస సంచరరే వినదే. ఆదిశంకరులు ఏమన్నారంటే, సా రసనా తేనయనే తావేవ కరో సయేవ కృతకృత్య యాయే యో యో భర్గం వదతి క్షేతే సదార్చత స్మరతి అన్నాడు. ఎవడి నాలుక భగవంతుని స్మరిస్తుందో అదే నాలుక, ఎవడి నాలుక భగవత్కథ వింటుందో, ఎవడి చెవి భగవత్కథ వింటుందో అదే చెవి, ఎవడి చేతులు భగవంతుని పూజిస్తాయో అవే చేతులు. ఇలాగా వాడికి బతిమలాడి ఈ పని చెయ్యు పని చెయ్యు అని నేను చెప్పి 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 సాధన మార్గంలోకి దించాను. లేకపోతే ఇంద్రియాలు వింటాయండి? లేకపోతే అటు వెళ్ళగానే ఇటు చూడాలనిపిస్తుంది, అంతే కదా. అందుకే భుజం మన యొక్క ఒడిలో ఫోను, చేతిలో తావళం పట్టుకు జపం చేసేవాళ్ళని చాలామంది చూస్తూ ఉంటాయి. ఇక్కడ జపం జరిగిపోతుంటుంది, అటు ఇవాళ ఏ సినిమా రిలీజ్ అయింది అంత వచ్చింది చూసినవి చెప్తున్నాడు, బాధపడుతూ మరేం అనుకోవద్దు ఇక్కడ. అంటే వాడి ఇంద్రియాలు అటు లాగుతున్నాయి కదా, ఎంత బాధో ఇంద్రియాలను తెచ్చుకొచ్చి కూర్చోబెట్టడం. ఇలా నేను మొట్టమొదట చాలా కష్టపడ్డాను అన్నారు శంకరుడు. ఇప్పుడు ఏమైందో తెలుసా? ఆ ఇంద్రియాలకు అలా అలవాటు చేశాను నెమ్మది నెమ్మది నెమ్మదిగా నిన్ను. ఇప్పుడేమయ్యా అంటే ఇంద్రియాలు నన్ను తొందర పెడుతున్నాయి, పద విష్ణువుని కీర్తించు, విష్ణువుని చూడు అని ఇంద్రియాలు రుచిమరిగాయ్యా అన్నాడు. కనుక ఆ హృషీకములకు నిజంగా హృషీకములు ఎప్పుడయ్యాయి? ఆనందం అనుభవించిన ఇంద్రియములను హృషీకమునాలి. అలా ఆనందం అనుభవిస్తున్నవి ఎందువల్ల? ఈశ్వరుడు వేరు నిన్ను తలంచుకోవడం వల్ల అని హృషీకేశ శబ్దానికి ఎంత అందమైన భావన తెస్తే మా ప్రహ్లాదుడి భాష గుర్తొస్తుంది. కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చుట్కులు చుట్కులు, శేషసాయికి మృక్కు శిరము శిరము. ఇలా చెప్తే వినడానికి బాగుంది కదా, అంటే అవే అని చెప్పడం. అయితే ఇది ఒక పద్ధతి అండి. రెండో పద్ధతి ఒకటి ఉంది, పరమాత్మను అర్చించిన చెయ్యే చెయ్యి అంటే బాగుంది, అది విధి పద్ధతి. ఇదిగో ఇలాంటి ఆవలించే వాళ్ళకి పనికొస్తుంది ఇక్కడ, తామసగుణ ప్రవృత్తి కలిగినటువంటి వారికి. నిన్న కూడా నేను చెప్దాం అనుకున్నాను, కానీ ఇలా ఆవలించడానికి కూర్చున్న వాళ్ళు ఎగతాళి చేయడానికి వచ్చిన వాళ్ళు నాకు తెలుసు. కానీ సభా మర్యాద, పైగా అనేక మంది లైవ్ చూస్తున్నారు కనుక నేను చెప్పట్లేదు. కానీ పెద్దవాళ్ళకి గట్టిగా ఆవలించడం అవి చెయ్యకూడదని తెలుసు.
అయినా ఆవలిస్తున్నారంటే పెద్దవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ అని అర్థం ఇక్కడ. కానీ అనేక వేల మంది చూస్తున్నారు, మీ శబ్దాలు వాళ్ళు వింటారు. మీరు అవమానిస్తుంది విష్ణువుని, నన్ను కాదు, తెలుసుకోండి దయచేసి ఇక్కడ. ఎందుకంటే శ్రద్ధగా వినవలసింది. శ్రద్ధ లేనందుకు బాధపడాలి, ఆవలింత వచ్చినందుకు సిగ్గుపడాలి. దాన్ని నోరు మూసుకుంటే బాధ లేదు ఇక్కడ. కానీ అంత శబ్దాలు వినబడేటట్టు చెప్తే బాగుండదండి. మామూలు సభల్లోనే బాగుండదు, ఆధ్యాత్మిక సభ అసలు బాగుండదు. యజ్ఞ దృష్టితో వినాలని చెప్తున్నాం, కోపం మాత్రం లేదు. విషయంపై శ్రద్ధ అవసరమైన హెచ్చరిక కోసం చెప్తున్నామే తప్ప ఎవరి మీద కోపం లేదు. కోపం ఉంటే ప్రవచనం చెప్పడానికి అర్హత ఉంటుంది, తెలుసుకోండి ఇక్కడ. విషయం మీద విలువ ఉంది, విషయం మీద గౌరవం ఉంది. చెప్పేవాడికి అంత ఉందో వినేవాడికి అంత ఉంటేనే విషయం ప్రతిష్ఠ జరుగుతుంది, అన్యదా భావించవద్దు. విష్ణుర్ విష్ణు విష్ణు, ఇది ఒక పద్ధతి అని చెప్పాం. ఏమిటి? కమలాక్షు నర్చించు కర్మలు కర్మలు, ఇది వింటే బాగుందిలేండి అంట. రెండో పద్ధతి ఒకటి ఉంది, భగవంతుడిని ఆరాధించే చేతులే చేతులు. ఇది కొందరికి ఆనదు, అందుకే రెండో ఒకటి ఉంది, భగవంతుడిని ఆరాధించిన చేతులు పనికి మాలినవి అని చెప్తే ఇంకా బాగుంటుంది రెండో పద్ధతి. అందుకే కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన గుంఫిత చర్మ భస్త్రిగాక వైకుంఠు పొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వనితోటి ఢక్కగాక హరిపూజనము లేని హస్తంబు హస్తమే తరుశాక నిర్మిత దర్విగాక విష్ణు చింతలేని విబుధుండు విబుధుడే పాదయుగముతోడి పశువుగాక అని చెప్పాడు. ఇది రెండో పద్ధతి. అనుకుంటా ప్రహ్లాదుడు మెత్తగా పద్యాలు చదివాడని గట్టిగా ఎడాపెడా వాయించాడండి, అయినా బుద్ధి రాలేదు ఎవడు వాడు హిరణ్యకశిపుడు కనుక, అది వేరే విషయం. కానీ ఎంత గొప్పగా చెప్పాడు. కనుక ఇంద్రియములు హృషీకములు ఎప్పుడవుతాయి? ఈశ్వరుని తెలుసుకున్నప్పుడు అని హృషీకేశ పద్మనాభ తర్వాత నామం.